నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈరోజు మా లంచ్లోకి vankaya kurma, పచ్చి కొబ్బరి వేసి చేసినది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీన్ని ఈరోజు మేము ఎలా చేశానో ఛానల్లో చూపిస్తాను. ఇది సగం పచ్చి కొబ్బరి ముక్క. ఏదో ఒక వంటకంలోకి వేద్దామని అనుకుంటూనే చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్లో అలాగే ఉంది. చాలా రోజులు అంటే ఒక 4-5 రోజులు. సో ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఒకసారి కడిగాను మంచిగా నీళ్ళలో. కొబ్బరి ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకొని అందులోనే మిక్సీలోనే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క, ఇంకా కొన్ని ధనియాలు, జీలకర్ర, అవి రోస్ట్ చేసినవి కాదు, అలాగే వేసాను పచ్చివే. కాస్త గల్లుప్పు కూడా వేసుకొని, ఇది చూడండి మొన్న ఛానల్లో పెట్టాను కదా పచ్చి చింతకాయ తొక్కు అనుకుంటూ అందులో కూడా పచ్చిమిర్చి వేసి దంచి చూపించాను. ఒకవేళ చూడకపోతే చూడండి. అది కూడా కాస్త వేసుకొని కొన్ని నీళ్లు పోసి అంతా కలిపి మిక్సీ పట్టుకున్నాను కొబ్బరి పేస్ట్ కోసం. అవసరానికి తగ్గట్టు నీళ్లు కాస్త అడ్జస్ట్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా కట్ చేసిన వంకాయ ముక్కలు కనరు పట్టకుండా ఉండడం కోసం ఉప్పు నీళ్ళల్లో వేసి మేము ఈరోజు వంకాయల్ని పొడుగు ముక్కలుగా కట్ చేసుకున్నాము.
పొడుగ్గా ఉంటుంది కదా, సో అట్లా.
కరెక్టే. ఇప్పుడు అలాగే ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటాయి వంకాయ ముక్కలు. ఈరోజు ఈ కర్రీ కోసం మేము కాస్త పల్లి నూనె, కాస్త నువ్వుల నూనె వాడాము. ఇంకా ఈ కూరలోకి మేము వాడిన మసాలాలు చూసారు కదా, మిక్సీలో పట్టేటప్పుడు కాస్త జీలకర్ర, ధనియాలు అంతే. మిగిలినవన్నీ పోపులో నార్మల్ జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు, బ్రహ్మి ఆకులు, మెంతాకు. వంకాయ తొడమ పైన తోలు ఉంటుంది కదా, ఆ తోలు లేతగా ఉన్నది వాడుకుంటే పోపులో మగ్గిస్తే చాలా బాగుంటుంది. అలాగే మెంతాకు కూడా చేదు రాకుండా ఉండడం కోసం మంచిగా మగ్గాలి నూనెలో. అందుకోసం మూత పెట్టి కాసేపు ఇవన్నీ ముందు ఉప్పు నీళ్ళలో వేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒకసారి కడిగినట్టు చేస్తే ఆ నలుపంతా వదిలేస్తుంది నీళ్ళలో. తర్వాత ఇలా స్టవ్ పైన గిన్నెలోకి వేసుకోవాలి. ఇవి కూడా మూత పెట్టి కాసేపు మగ్గించాలి. మధ్యలో అవసరాన్ని బట్టి ఒకసారి కలుపుకుంటే అన్ని ముక్కలు కూడా సమంగా మగ్గుతాయి.
ఈ ముక్కలన్నీ కూడా మంచిగా మగ్గిన తర్వాతనే మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ మరలేయడం వల్ల తెలుస్తుంది ఇంకా కొన్ని ముక్కలు ఇంకా మంచిగా మగ్గాలి అని. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు వంకాయని ముందుగానే ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాం కాబట్టి ఉప్పు కాస్త చూసి వేసుకోవాలి. అలాగే కొబ్బరి పేస్ట్ చేసేటప్పుడు అందులో కూడా ఉప్పు ఉంది కదా సరిపడంత. ఇలా కొబ్బరి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత అంతా మంచిగా కలిపి ఈ ముక్కలకి సరిగా పట్టేంతవరకు మరో 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మీరు చూసారు కదా వీడియోలో ముందు కొబ్బరి పేస్ట్ చేసే ముందు అందులో ముందుగా 2-3 రోజుల క్రితం చేసిన పచ్చి చింతకాయ తొక్కు ఉంది కదా, అందులో కూడా ఉప్పు ఉంది. సో అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ అవసరమైతే చివర్లో కాస్త ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాబట్టి చూసుకొని వేసుకోవాలి ఎప్పుడైనా. ముందు కొబ్బరి పేస్ట్ వేసుకొని ముక్కలకి సరిగా పట్టుకునేలా కాసేపు ఉడికించిన తర్వాత గ్రేవీ కోసం కావలసినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు అయితే మేము అలా పచ్చి చింతకాయతో చేసిన పచ్చడి రెడీగా ఉంది కాబట్టి వాడుకున్నాము, చాలా టేస్ట్ బాగుంటుంది. అది లేనప్పుడు మనము నార్మల్ ఇంట్లో వాడుకునే చింతపండు కూడా వేసుకోవచ్చు పులుపు కోసం, కాస్త అప్పుడు మైల్డ్గా వేయాల్సి ఉంటుంది కొంచెమే. ఇది ఇప్పుడు రెడీ అయింది. మధ్య మధ్యలో ఆ కొబ్బరి పేస్ట్ బాటంకి అంటుకోకుండా ఉండడం కోసం కలుపుకోవాలి, 1-2 సార్లు చూసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank you for watching. Okay, tata, bye bye.